హలో అండి, తోటకూరతో ఎప్పుడు ఒకేలా కాకుండా ఉల్లికారం ఇలా చేయండి. రైస్లోకి చాలా బాగుంటుంది, రోటీస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. రెండు పెద్ద సైజు తోటకూర కట్టలు తీసుకుని ఆకులు ఒలిచి కడిగాక ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మిక్సీ జార్ తీసుకుని మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకుని ముక్కలు కట్ చేసి వేసుకుని ఒక ఏడు ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కారం అన్నది మీరు తినే కారం బట్టైనా వేసుకోవచ్చండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లికారం అన్నది వేయించుకునేటప్పుడు మంచి రుచిగా ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కేవలం పది నిమిషాల్లోనే తోటకూరతో ఉల్లికారం తయారు చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. జీలకర్ర అర టేబుల్ స్పూన్ వేసుకుని కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా అలాగే కాస్త ఇంగువ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు వీటిని వేయించుకోవాలన్నమాట. నేనైతే తోటకూర కట్టలు రెండు తీసుకున్నానండి. తీసుకుని చక్కగా ఆకులు ఒలిచేసిన తర్వాత కడిగి ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనకి పీచుల్లాగా అక్కడక్కడ తగలకుండా ఉంటాయన్నమాట అలా కట్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు వేగింది కదా, మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఉల్లికారం మొత్తం కూడా వేసేసుకుని పచ్చిదనం పోయి నూనె పైకి తేలేంత వరకు కూడా కలుపుకుంటూ దీన్ని మనం వేయించుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా రైస్ రైస్ కలిపేసేసి మనం పెట్టినా కూడా ఇష్టంగా తినేస్తారు అనమాట, అంత బాగుంటుంది. చూడండి, ఇలా నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు ఒక టమోటాని తీసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా టమోటా ముక్కలు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పుల్లగా ఉంటుందన్నమాట, తినడానికి చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. మనం వెల్లుల్లిపాయ అన్నీ వేసుకున్నాం కదా, టేస్ట్ అన్నది చక్కగా బ్యాలెన్స్ చేస్తుందండి. ఇలా టమోటో వేసుకోవడం వల్ల. ఒకే ఒక టమోటో మీడియం సైజ్ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా చక్కగా మెత్తగా అయ్యేంత వరకే మగ్గించుకోవాలి. టమోటో ఎప్పుడైతే మనకి మగ్గిందని తెలుస్తుందో మనం తోటకూరను కూడా వేసేసుకోవాలి. తోటకూరను వేసేసుకుని మనం వేసుకున్న సాల్ట్ సరిపోదండి, అందుకని కొద్దిగా సాల్ట్ అనేది వేసుకున్నాను, మీరు చూసుకుని వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనకి కలుపుకుంటూ తోటకూర చక్కగా మెత్తగా మగ్గిపోయినంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. సింపుల్గా కేవలం పది నిమిషాల్లో వంట రాని వాళ్ళు కూడా రుచికరంగా తోటకూరతో ఇలా తయారు చేసుకోవచ్చు. చూడండి, కాసేపటికి దగ్గరగా అయిపోయింది. మనకి అంచుల వెంట నూనె కూడా కనిపిస్తుంది. ఎప్పుడైతే మనకి నూనె కాస్త పైకి తేలినట్టు కనిపిస్తుందో మనకి తోటకూర ఉల్లికారం అన్నది తయారైపోయినట్లే. చాలా చాలా బాగుంటుందండి. రైస్ రోటీస్లోకి దేంట్లోకైనా కూడా ఇది చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చక్కగా ఇలా ఉల్లికారం తయారు చేసేసి రైస్లో కలిపి బాక్స్లో పెట్టయితే ఇష్టంగా తినేస్తారనమాట. హెల్తీగా సింపుల్గా అప్పటికప్పుడు మనం ఈ తోటకూర ఉల్లికారం అనేది తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా తయారు చేయండి, నోటికి చాలా చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.